రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు సంబంధించి జనాలు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ లో పరిస్థితిపై ఫోకస్ చేద్దాం. హైదరాబాద్ లో ముసురు వాన కాస్త తెరిపించినట్టు కనిపిస్తోంది. నలభై ఎనిమిది గంటల పాటు నాన్ స్టాప్ గా కురిసింది వర్షం. జోరు వానకు హుసేన్ సాగర్ కు వరద నీరు పోటెత్తింది. సాగర్ నీటి మట్టం డేంజర్ లెవెల్ కు చేరడంతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయింది. ఈ రోజు రేపు కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉరుములు మెరుపులతో జోరు వాన కురుస్తుందని హెచ్చరిక ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురుస్తూనే ఉన్నాయి. అయితే హైదరాబాద్ లో సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాము. నలభై ఎనిమిది గంటల పాటు నాన్ స్టాప్ గా కురిసింది వాన. అయితే కాస్త హైదరాబాద్ లో ఇప్పుడు తెరిపించినట్టుగా అర్థమవుతోంది. కాస్త వాన ఆగింది. జోరు వానకు హుసేన్ సాగర్ కు వరద నీరు పోటెత్తింది. సాగర్ నీటి మట్టం డేంజర్ లెవెల్ కి చేరడంతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ రోజు రేపు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఉరుములు మెరుపులతో జోరు వాన కురుస్తుందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. సాగర్ కి నీటి మట్టం డేంజర్ లెవెల్ కి చేరింది ఇప్పటికే.